హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కొండా మోహన్. ఫిబ్రవరి ఇరవై ఒకటిన అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా అస్థిత్వం అనే ప్రతిష్టాత్మక సేవా సంస్థ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పర్యావరణ విభాగంలో నాకు రాష్ట్ర స్థాయి పురస్కారం రవీంద్ర భారతిలో ప్రదానం చేయడం జరిగింది. అందుకు గాను అస్థిత్వం సంస్థ నిర్వాహకు మంజుల గారికి మరియు శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక పర్యావరణ రంగంలోనైనా సాహిత్య రంగంలోనైనా వృత్తితో పాటు నా ప్రవృత్తిని మెరుగులు దిద్దుకొనుటకు అడుగడుగునా వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్న నా ఆత్మీయులైన మీకందరికీ నా శిరస్సు వంచి వందనాలర్పిస్తున్నాను. నిన్నటి కార్యక్రమ వివరాలు మీకోసం పంచుకుంటున్నాను. మీ సలహాలు సూచనలు తెలపగలరని నా యొక్క సవినయ మనవి.
పర్యావరణ సంరక్షకులుగా పురస్కారాన్ని అందుకుంటున్న కొండా మోహన్ గారికి మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాం. వీరు పర్యావరణ సంరక్షకులుగా చేసే పని కేవలం వృత్తిగా కాకుండా అదే తన జీవిత లక్ష్యంగా పనిచేస్తూ ఉంటారు. Plantation, water management, environment management, solution, sanitation ఇలా ఎన్నో కార్యక్రమాలే కాకుండా వీటి మీద అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇవి ఒక సామాజిక బాధ్యతగా భావించి ఈ కార్యక్రమాలను ఆయన అంకిత భావంతో నిర్వహిస్తూ ఉంటారు.